ఇప్పుడు పాతకాలంలో మన కట్టెల పొయ్యి మీద chicken curry వండే విధానాన్ని ఈ వీడియోలో చూస్తున్నాము. ఫస్ట్ మనము ఈ బాండ్రీ పెట్టుకొని మనం ఆయిల్ పోసిన వెంటనే ఆనియన్స్, టమోటాస్ వేసుకొని బాగా వేగనివ్వాలి.
తెచ్చా తెచ్చలే, ఏం నూనె తెచ్చా పారు.
బాగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు. ఇప్పుడు మనం చేసే curry వచ్చేసి 1 కిలో చికెన్ అండి. దానికి మీరు తగినంత అల్లం పేస్ట్ వేసుకోవాలి. మేమైతే 3 టేబుల్ స్పూన్స్ వేసాము.
నేర్చుకుంటే మంచిదే కదా. ఏం తెలియకుండా మా ఆయన ఎవరంటారా?
మీ ఆయన పోయమంటే కొబ్బరి మారుతున్నావు.
కోడిగుడ్డు అట్టు కూడా పోసుకోలేవు. పరమ దండగా.
తర్వాత పచ్చి కొబ్బరి, ఒట్టి పచ్చి కొబ్బరిని మనం సన్నగా ముక్కలు ముక్కలుగా చేసుకొని దాన్ని గ్రైండర్ పెట్టాము.
పని అయితే చేయమంటుంటే ఆ మాట కూడా కాదు.
బాగా కొద్దిగా వాటర్ వేసుకొని మనం దాన్ని మెత్తటి పేస్ట్ లాగా చేసుకున్నాము.
లేవా సెలవు పెట్టుకున్నావా?
ఈ అల్లం పేస్ట్ బాగా పచ్చివాసన పోయేదాకా వేయించుకున్న తర్వాత ఈ పచ్చి కొబ్బరి పేస్ట్ని మనం వేసుకొని దాన్ని బాగా వేగనివ్వాలి. బాగా వేగిన తర్వాత అందులో మన రెడ్ చిల్లీ పౌడర్, మన కారం తగినంతగా మిరప్పొడి వేసుకోవాలి. తర్వాత దాన్ని బాగా కలబెట్టాలి. కొంతమంది కొత్తిమీర మనం లాస్ట్లో వేస్తాం, మేము దీంట్లో మధ్యలోనే కొత్తిమీర వేసేసాము. తర్వాత చికెన్ని బాగా వాష్ చేసుకొని, ఆ చికెన్కి ఆల్రెడీ మేము పసుపు, ఉప్పు అనేది ఆల్రెడీ చికెన్కి కలిపి పెట్టున్నామండి. మీరు ఒట్టి చికెన్ అయి ఉంటే మన ఆనియన్స్ అవి వేసినప్పుడే అందులో కొద్దిగా పసుపు, సాల్ట్ వేసేసుకోండి. మేము ఆల్రెడీ చికెన్లోనే ఉప్పు, పసుపు వేస్తున్నాం కాబట్టి మేము మళ్ళీ అడిషనల్గా వేయలేదు. ఈ చికెన్ని ఆ కర్రీలో ఆ మసాలాలో వేసుకొని మనం బాగా కలయబెట్టుకోవాలి.
కాదు చూస్తే పొద్దు కూడా కొంచెం గమ్ముగా. కొంచెం వచ్చేసి.
ఈ చికెన్ మసాలా బాగా వేగిన తర్వాత మనకు అందులోకి తగినన్ని వాటర్ పోసుకోవాలి.
ఏయ్.
ఈ మధ్యలో మనకి ఇక్కడ పవర్ ఆఫ్ అవ్వడం వల్ల మనకి కొద్దిగా వీడియో కట్ అయిందండి. ఈ వాటర్ పోసుకున్న తర్వాత మన వాటర్లో చికెన్ బాగా ఉడకనివ్వాలి. మేము కొంచెం సాల్ట్ తక్కువ ఉండడం వల్ల వాటర్ బాగా ఇంకి మనకి గ్రేవీ చిక్కబడిన తర్వాత మనం లాస్ట్లో ఇందులో ఒక మసాలా వేయాలండి. అది వచ్చేసి మనం ఎందుకంటే ఈ చెక్క మొగ్గ ధనియాలు ఎటువంటివి మసాలా కర్రీలు వేయలేదు కాబట్టి మనం లాస్ట్లో ఏం చేయాలంటే మనం ముందుగానే మిరియాలు, చెక్క మొగ్గ, ధనియాలు ఈ నాలుగిటిని దోరగా వేయించుకొని చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకొని పౌడర్గా చేసుకో. పౌడర్ని గ్రేవీలో వేసుకొని కలుపుకోవాలి. తర్వాత ఒక 5 మినిట్స్ ఆ గ్రేవీని ఉడకనివ్వాలి. ఆ 5 మినిట్స్ తర్వాత మనకి curry రెడీ అయిపోతుందండి. తర్వాత మనం సర్వ్ చేసుకోవడమే.
ఇంకా పులుసు కావాలా ఏంది?
రెండు లైట్లు వేసుకున్నా.
పులుసు.
టార్చ్ లైట్ అదే ఫుల్ లైటా?
కొంచెం నీళ్ళు వేసాం ఇంకా.